విశాఖకు దిగ్గజ IT కంపెనీలు క్యూ కడుతున్నాయి. అంతర్జాతీయ దిగ్గజ IT సంస్థ కాగ్నిజెంట్ టెక్నాలజీస్ విశాఖలో అడుగుపెట్టేందుకు సిద్ధమైంది. ఈ నెల పన్నెండున తాత్కాలిక క్యాంపస్ లో కార్యకలాపాలు ప్రారంభించడంతో పాటు శాశ్వత క్యాంపస్ నిర్మాణానికి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయనున్నారు. అదే రోజు విశాఖ ఎకనామిక్ రీజియన్ పై చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ నెల పన్నెండో తేదీన దిగ్గజ IT సంస్థ కాగ్నిజెంట్ కి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా భూమి పూజ జరగనుంది. IT పెట్టుబడులు ఆకర్షించడంలో భాగంగా కాపులుప్పాడ IT hills లో ఎకరాకు తొంభై తొమ్మిది పైసల చొప్పున ఇరవై ఒకటి పాయింట్ మూడు ఒక ఎకరాల్ని సంస్థకి ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇందులో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో A I, digital transformation I T campus ని సంస్థ మూడు దశల్లో నిర్మించనుంది. మొదటి దశ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేయాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నారు. విశాఖలో IT campus ఏర్పాటుకి ఒక వెయ్యి ఐదు వందల ఎనభై మూడు కోట్లు సంస్థ పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా సుమారు ఎనిమిది వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించనుంది. శాశ్వత క్యాంపస్ నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయంగా మధురవాడ IT జోన్లో ప్లగ్ అండ్ ప్లే విధానంలో అందుబాటులో ఉన్న స్పేస్ ని కార్యకలాపాలు ప్రారంభించాలని సంస్థ నిర్ణయించింది. సంస్థలో పనిచేస్తున్న సిబ్బందిలో కొందరిని టైర్ వన్ నగరాల నుంచి టైర్ టూ నగరాలకి మార్చాలని సంస్థ నిర్ణయించింది. ఇందులో భాగంగా విశాఖని ఎంచుకుంది. ఈ నెల పన్నెండున ఎనిమిది వందల సీటింగ్ కెపాసిటీతో కార్యకలాపాలు ప్రారంభించనుంది. దీన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించడంతో పాటు అదే రోజు ప్రధాన క్యాంపస్ భవనానికి శంకుస్థాపన చేయనున్నారు. విశాఖలో కాగ్నిజెంట్ కార్యకలాపాలు ప్రారంభించడం వల్ల సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్థిక కార్యకలాపాలకి అవకాశం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. విశాఖ ఎకనామిక్ జోన్ గా ప్రకటించిన సీఎం చంద్రబాబు ఈ నెల పన్నెండో తేదీన అక్కడ కీలక సమావేశం నిర్వహించనున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖ, అనకాపల్లి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ తొమ్మిది జిల్లాల్ని కలిపి విశాఖ ఎకనామిక్ జోన్ గా గత నెల జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో సీఎం ప్రకటించారు. పన్నెండో తేదీన జరిగే సమావేశానికి తొమ్మిది జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో పాటు పోర్టు అధికారులు హాజరు కానున్నారు. ఆర్థిక రాజధానిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు.